Hello hello guys, good morning. Morning six అయింది and we are in Nevada, U S A, రెనో దగ్గర ఉన్నాం. నెవాడా అనే స్టేట్లో రెనో అనే సిటీ దగ్గరలో ఉన్నాం అనమాట. And we have a delivery here, and after this we are going to California వెళ్తున్నాం మనం అయితే ఈ డెలివరీ అయిపోగానే. And I will show you guys. And ఇందాకే లోపల వాష్రూమ్స్లో లాటరీ మిషన్స్ అవన్నీ ఉన్నాయి video, and I will add that video in a second. And after that సెవెన్కి ఆ టైంకి మనకు డెలివరీస్ ఉన్నాయి. And I will show you guys the deliveries location ఎలా ఉండిద్ది, అన్ని ఎలా అన్లోడ్ చేస్తారు, ఎలా ఉంటుంది ప్రాసెస్ అంతా చూపిస్తాను.
సో మార్నింగ్ ఫైవ్కి లేచి రెడీ అవుతున్నా అయ్యాను ఇప్పుడే. అండ్ early morning delivery ఉంది ఇవాళ.
And see you in a bit guys.
సో Rest rooms ఇవన్నీ ఆ లాటరీ అన్నీ దాటిన తర్వాత పెట్టారనమాట. సో ఇది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వైబ్ ఇన్ ట్రక్ స్టాప్స్ ఇలా ఉండిద్ది అనమాట. అన్ని ట్రక్ స్టాప్స్లో ఇంత పెద్దగా ఉండవు, బట్ ఈ ట్రక్ స్టాప్లో అయితే all lottery games, slot machines, roulettes అన్నీ చాలా గేమ్స్ ఉన్నాయి. ఆ bar and everything is open అనమాట. సో బేసిక్గా ఏంటంటే థర్టీ సిక్స్ అవర్స్ రీసెట్ చేస్తారు కదా, సో ట్రక్కర్స్ ఎక్కువ ట్రక్ స్టాప్స్లోనే ఉంటారు కాబట్టి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అన్నమాట. హోటల్స్ అన్నీ ట్రక్ స్టాప్స్ పక్క పక్కనే ఉంటాయి, జస్ట్ ఇన్ కేస్ రెస్ట్ తీసుకోవాలనుకున్నా. సో లాటరీ, స్లాట్ మిషన్స్ అన్నీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ గేమ్స్ అన్నీ అటాచ్ అయ్యి ఉంటాయి. సో ఇది చాలా పెద్దది స్టాపింగ్ సెంటర్ అని. కెనడాలో మనకి ఆన్ రూట్స్ అని ఉంటాయి, ఆన్ the way వెళ్ళేటప్పుడు స్టాప్ చేసి ఉంటాయి. సో ఇక్కడ welcome centres ఉంటాయి, జస్ట్ రెస్ట్ రూమ్స్ అవి యూజ్ చేసుకోవడానికి. ఈ స్టాపింగ్ సెంటర్స్లో ఏంటంటే ఫుడ్ తినడానికి అండ్ ప్లస్ ఇలా గేమ్స్ ఆడుకోవడానికి అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ ఫర్ ట్రక్కర్స్కి, లాంగ్ హాల్లో వెళ్ళే వాళ్ళందరికీ బోర్ కట్టకుండా టైం పాస్కి just in case or football matches ఇవన్నీ ప్లే చేస్తూ ఉంటారు, చూసుకుంటూ అక్కడ టైం పాస్ చేస్తానికి. సో అది ఎర్లీ మార్నింగ్ వైబ్ ఎలా ఉండిద్ది. సో మనం జస్ట్ ఫినిష్ the pre trip అన్నీ చేసుకొని ఇంకా మనం స్టార్ట్ అయిపోవాలి ఈ రెనోకి. And we have a delivery there. ఆ డెలివరీ తర్వాత మళ్ళీ we have to go to California. So అది matter. So we are in Utah. So previous వ్లాగ్లో కూడా చెప్పా కదా, ఇది సాల్ట్ ఫ్లాట్స్ అని ఒక ఏరియాలో ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది ఉండే ప్లేస్కి దగ్గరే అనమాట. సో ఏమైందంటే అక్కడ సాల్ట్ ఫ్లాట్స్ అంటే మనకి రాజస్థాన్ ఇండియాలో కూడా సాల్ట్ ఫ్లాట్స్ ఉంటాయి అన్నమాట.
సో ఇది ఆ ఏరియాకి కొంచెం దగ్గరే, బట్ ఇది జస్ట్ స్నో వల్ల ఫామ్ అయిన బోత్ సైడ్స్ చూడొచ్చు. రోడ్ మీద ఆర్ ల్యాండ్ మీద మొత్తం అది స్నో వల్ల ఫామ్ అయింది. బట్ యాక్చువల్గా సాల్ట్ ఫ్లాట్స్లో ఎలా ఫామ్ అయిందంటే అక్కడంతా యాక్చువల్ సాల్ట్ లాగా ఉండిపోయింది మొత్తం. చాలా ఒక థర్టీ థౌజండ్ ఏకర్స్ ఎంతో ఆ ల్యాండ్ అంతా సాల్ట్ ఫామ్ అయిపోయింది అనమాట. సో ఎందుకు అలా ఫామ్ అయింది ఈ యూటాలో ఎక్కువ? ఎందుకంటే అక్కడ హై వాటర్ అంతా ఎక్కువ ఎవాపరేట్ అయిపోయి సో అదంతా లాస్ట్కి ఒక క్రస్ట్ ఒకలాగా ఫామ్ అయిపోయింది. అందుకనే అంత heavy length of area, I mean almost thirty thousand acres ఎంత ఉండిద్ది. ఇది మంచి టూరిస్ట్ స్పాట్. అందరూ కార్లు ఇవన్నీ వేసుకుని వెళ్ళి ఆ సాల్ట్లో దిగి మంచి ఫోటోషూట్స్ అన్నీ చేస్తూ ఉంటారు అనమాట. సో ఎస్పెషల్లీ వింటర్ టైంలో మంచి చాలా సీనిక్గా చాలా బాగుంటుంది. అంటే ఆ సాల్ట్ మీద కొంచెం స్నో కూడా ఫామ్ అయ్యి మిక్స్ ఆఫ్ బోత్, సో చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది అనమాట. నెక్స్ట్ టైం if ఎప్పుడైనా నాకు I mean ఇక్కడ బ్రేక్ వస్తే I will go maybe ట్రక్లో ఆర్ మేబీ కార్ తీసుకుని ఎక్కడైనా వెళ్ళి చూపిస్తాను, ట్రై చేస్తాను. చాలా I mean one of the best places to be in అనమాట యూటాలో ఇటు. బట్ ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తుంది స్నో ఫామ్ అయింది. అది సేమ్ ఇలానే ఉండిద్ది పిక్చర్ మొత్తం. కొన్ని ఏకర్స్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అంతా మొత్తం సాల్ట్ స్నోతో మిక్స్ అయిపోయి ఉండిద్ది. అండ్ బ్యాక్గ్రౌండ్ మౌంటైన్స్, చాలా సీనిక్ వ్యూ, చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. యా, సో నిన్న వయోమింగ్లో అంతా డ్రైవ్ చేస్తున్నప్పుడు టెంపరేచర్స్ అయితే ఖచ్చితంగా తగ్గిపోయినాయి. మైనస్ టూ మైనస్ త్రీకి వెళ్తున్నాయి మౌంటైన్స్ లార్మీ ఇటువైపు అంతా. సో నెక్స్ట్ ట్రిప్ వచ్చేటప్పటికి ఇంకా I mean temperatures ఇంకా లోకి వెళ్ళొచ్చు. Let's see ఎలా ఉండిద్దో ఈ year winter. And Salt Lake సిటీలో కూడా ఆల్మోస్ట్ చాలా చోట్ల యూటాలో కూడా స్నో అనేది స్టార్ట్ అయింది. మౌంటైన్స్ మీద వీటి మీద అన్నిటి మీద స్టార్ట్ అయిపోయింది. అండ్ నార్మల్గా ఆఫ్టర్ టెన్ ఆర్ లెవెన్ తర్వాత అయితే ఫిఫ్టీన్ డిగ్రీస్కి అలా వస్తుంది. Or morning before like five or six A M అలా అయితే జీరో డిగ్రీస్కి వెళ్తుంది నైట్ టెంపరేచర్స్ వచ్చి. సో మనకి ఇండియాలో క్రికెట్ బాగా ఫేవరెట్ కదా. ఇక్కడ కెనడాలో వచ్చేసి బేస్బాల్ అనమాట. బేస్బాల్ అండ్ ఐస్ హాకీ బాగా చాలా ఫేమస్ ఇటు. అండ్ ఆల్సో వా వాలీబాల్ కాదు, I mean basketball.
సో ఎన్బిఏలో ఛాంపియన్స్ కూడా టొరంటో వాళ్ళు last time. And so baseball బాగా ఫేమస్ అనమాట, క్రికెట్ లాగా సిమిలర్. ఈ త్రీ గేమ్స్ బాగా పాపులర్. సో యుఎస్లో డాజర్స్ అనే టీంకి దీనికి ఫైనల్ టోర్నమెంట్ అనమాట. Blue Jays bleed bleed blue, మన ఇండియాకి బ్లీడ్ బ్లూ లాగా ఇలా బ్లీడ్ బ్లూ బ్లూ జేస్కి సపోర్ట్ అనమాట ఇక్కడ. So let's see who's gonna win. Los Angeles వాళ్ళకి నో టొరంటో వాళ్ళకి ఫైనల్ గేమ్ దాకా ఫైనల్స్కి వచ్చారు. సో బిగ్ టోర్నమెంట్ ఏదో జరుగుతుంది. That's what happening in Toronto. Last time యూఎస్ఏలో వెళ్ళినప్పుడు కాలిఫోర్నియాలో వీటిల్లో అదే స్నాప్ బెనిఫిట్స్ గురించి లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం కదా, అవన్నీ క్లియర్గా I mean road side మీద అందరు క్యాంపింగ్స్ వేసుకుని అందరు గుడ్ సైడ్ ఆఫ్ అమెరికాని అన్నీ చూస్తూ ఉంటారు. But as a truck driver మనం వాల్మార్ట్స్లో ఆర్ డిఫరెంట్ ఏరియాస్లో డౌన్ టౌన్స్లో ఇవన్నీ తిరుగుతూ డిఫరెంట్ ప్లేసెస్ వెళ్తూ ఉన్నప్పుడు స్టేట్ టు స్టేట్ అక్కడ హోమ్లెస్ క్యాంప్స్ అనేవి బయట ఎక్కువైపోతున్నాయి అనమాట. అది లాస్ట్ టైం క్యాలీలో వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేశాను. That is the most richest state in U S A కదా. అలాంటి స్టేట్స్లోనే భయంకరంగా హోమ్లెస్ అనేది ఎక్కువ ఎక్కువ ఎప్పుడు ఉండిద్ది హోమ్లెస్. బట్ నార్మల్ చాలా స్ట్రీట్స్లో వీటిలో బయటగానే టెంట్లు వేసుకుని చాలామంది తిరుగుతూ ఉన్నారు. So that is the biggest problem బయట ఇన్ఫ్లేషన్ వల్ల చాలామంది కార్స్లో వీటిలో ఆల్రెడీ యాజ్ మెన్షన్డ్ అది క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాం అన్నమాట ఈ ట్రిప్స్లో. That is the main. And ఈ స్నాప్ బెనిఫిట్స్కి హోమ్లెస్ వేరే ప్రోగ్రామ్స్కి వీటన్నింటికి ఒక చోట I mean వాళ్ళకి హౌసింగ్ లాగా ఇలా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అక్కడైతే ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది, అది చూశాను. I mean వీళ్ళు మనల్ని వేరే కంట్రీస్ని ఎస్పెషల్లీ ఆఫ్రికా are మన ఇండియాని వీటిని అన్నిటిని థర్డ్ వరల్డ్ కంట్రీస్ అలా ఉంటారు కదా, వాటికన్నా ఇంకా దారుణంగా ఉందన్నమాట లొకేషన్స్ వచ్చేసి ఇక్కడ. వాళ్ళ మెయిన్ యూఎస్ఏ ఏదైతే చెప్పుకునే కాలిఫోర్నియాలో టాప్ రిచెస్ట్ స్టేట్స్ వీటిలోనే పరిస్థితి అలా ఉంది. Riches are riches there, but the lowest also చాలా దారుణంగా బతుకుతున్నారు. That's what happening in Cali and other main New York or many other స్టేట్స్లో. మెయిన్గా ఫార్మర్స్ బాగా ఎక్కువ ఎఫెక్ట్ ఈ టారిఫ్స్ వల్ల. వీళ్ళ ఒకసారి ఫార్మర్స్ ఎఫెక్ట్ స్టార్ట్ అయిందంటే స్లోగా one by one one by one అన్నీ ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉండిద్ది.
సో నెక్స్ట్ రెనో నెవాడాలో ఇప్పుడు రేపు డెలివరీ అయిపోయింది. సో అది అయిపోయిన తర్వాత మనకి సిక్స్ డిఫరెంట్ లొకేషన్స్లో కాలిఫోర్నియాలో మనం డెలివరీ చేయాలన్నమాట ఇవన్నీ, I mean office equipment, chairs ఇవన్నీ. సో అది అయిపోగానే మనకి మళ్ళీ తర్వాత రోజు ఫ్రైడే రోజే మనకి పికప్ ఉంది. అవన్నీ పికప్ చేసుకొని మనం ఫ్రైడే ఆఫ్టర్నూన్కి బ్రేక్ తీసుకుంటాం. అండ్ బుక్ రీసెట్ చేయాలి మళ్ళీ థర్టీ సిక్స్ అవర్స్ రీసెట్ చేసి మళ్ళీ వండుకొని అన్నీ సెట్ చేసుకొని we have to go back to Toronto. That is the plan for this week అనమాట. అండ్ ఈ ప్రాసెస్లో ఈ వీక్లో మీకు వీలైనంత కొద్దీ I mean unloading ఎలా, లోడింగ్ ఎలా అయిద్ది, తర్వాత ఎలా లోడ్ సెక్యూర్మెంట్ ఎలా చేస్తాం, అండ్ మేబీ ఇంకొకటి I mean way way scale మీద ఎలా చూస్తాం లోడ్ని, ఎలా మూవ్ చేస్తాం, అది కూడా ట్రై టు చూపిస్తాను, ట్రై చేస్తాను. మేబీ లోడు మాకు అక్కడ పిఎస్ఐ మీటర్లో తెలుస్తూ ఉండిద్ది అనమాట, ఎంత లోడ్ ఉండిద్ది ఏంటని. ఫస్ట్ టైం ఎలా ఉండిద్ది ఏంటని నేను లాస్ట్ టైం చెక్ చేశాను, ఒక ఐడియా వచ్చింది. సో ఈసారి ఒక అబౌ కొంచెం డౌట్ ఉంది అలా ఉన్నప్పుడు I will go and check the weight and చూపిస్తాను అనమాట. అండ్ డ్రైవ్ యాక్సిల్ మీద ఎలా ఉండిద్ది, స్టీరింగ్ యాక్సిల్ మీద ఎంత వెయిట్ ఉండాలి, ట్రైలర్ యాక్సిల్ మీద ఎంత వెయిట్ ఉండాలి, సో ఇవన్నిటికి డిఫరెన్స్ ఎలా వెళ్ళి వే స్టేషన్లో స్కేల్ చెక్ చేసుకోవాలి, అవన్నీ కమింగ్ వీడియోలో మ్యాక్సిమం చూపిస్తాను, ట్రై చేస్తాను. Yeah, so side is rest area, ఎగ్జిట్లో చూడొచ్చు రెస్ట్ ఏరియా అని. సో రోజు యూట్యూబ్ I mean editing అన్నిట్లో పడి I been missing out movies అనమాట. మూడు మూవీస్ చూడాలనుకున్నా. కాంతారా టూ, I mean అదే కాంతారా వచ్చింది కదా, అండ్ కిష్కిందపూరి అండ్ లోకా, ఈ త్రీ మూవీస్ కవర్ చేయాలి. నెక్స్ట్ టొరంటో వెళ్ళినప్పుడు వీకెండ్ ఖాళీగా పెట్టుకొని సో ఆ మూవీస్ ఈ త్రీ మూవీస్ కవర్ కొట్టాలి. అండ్ ఇడ్లీ కడాయి, ఫోర్ మూవీస్ ఉన్నట్టున్నాయి. Have to cover these four movies. Anyone watch, ఎవరైనా చూసుంటే ఆల్రెడీ లోకా కానీ ఆర్ కాంతారా కానీ కిష్కిందపూరి ఆర్ ఇడ్లీ కడాయి, ఏది ఏది ఫస్ట్ చూడాలి, I mean ఏది బెటర్ ఉంది అని చెప్పండి. Just comment down in below and see you guys in a bit.
సో మనం అయితే వచ్చేసాం ఇక్కడ డెలివరీ చేయడానికి లోడ్ అయితే. డాక్ అయితే ఖాళీ లేదు. సో ఇక్కడ వేరే డాక్ ఒకటి, I mean vehicles వెళ్ళడానికి ఒక వే లాగా ఉందన్నమాట. అక్కడ ఒకే ఒక ప్యాలెట్ ఉంది, అక్కడ బ్యాక్ చేసేస్తాను, ఫాస్ట్గా అయిపోద్ది అన్న. సో మన వాళ్ళు కూడా ఓకే అన్నారు. అనుకుంటున్నా. సో మనం పార్క్ చేసే డాక్లో కాదనమాట. వెనకాల పోల్స్ ఉన్నాయి, సో అందుకే కొంచెం కరెక్ట్ చేస్తున్నా. ఆ, ఇవి కూడా తీసుకోవడానికి ప్రాపర్గా ఉండిద్దని. మీకు ఇక్కడ చూసారు కదా, ఈ డాగ్ కాదనమాట. సో లోపలికి వెళ్ళేది వే అనమాట. అది అది ఇప్పుడే లాక్ ఇప్పుడే బ్యాకప్ చేసి పెట్టాడు. ఇంకోటేమో బ్లాక్ చేసి ఉంది, వేరే ట్రక్ బ్లాక్ చేసి పెట్టాడు. సో అందుకే మనకి ఆప్షన్ లేక ఒకటే కదా ఒకటి ఉంది ఇక్కడ, బ్యాకప్ చేసేస్తా అని చెప్పాను. ఓకే అని రాడు కూడా.
సో లోపల కనిపిస్తుంది కదా, ఇది ఒక్కటే అనమాట. సో వాళ్ళు తీసేసుకుంటారు. అయితే మనం ప్యాలెట్ బ్యాగ్ పెట్టి మనమే తీసి ఇచ్చేయాలి వాళ్ళకి. సో టెన్ డెలివరీస్ ఉన్నాయన్నమాట. నేను రెండు అయిపోయినాయి, ఇది మూడోది. ఇది రెనో నెవాడాలో, ఇంకోటి ఇంకా మిగతా అన్ని కాలిఫోర్నియాలో ఉన్నాయి. మిగతా సెవెన్ సిక్స్ ఉన్నాయి. జస్ట్ ఇన్ కేస్ వాడికి హెల్ప్ కావాలని అడుగుదాం. All good, brother? Good, I guess. Yeah. Loose చేసుకుని దీన్ని ఇలా తీసేయడమే. Bye. It's good. There is no pallet, I guess.
Push it.
Yeah, only one one.
ఈ ఫెసిలిటీకి సంబంధించిన డాగ్స్ అయితే ఎంటీగానే ఉన్నాయి. బట్ ఫ్లాట్ బెడ్ అని పాత వీడియోలో ఒకటి చూపించా కదా, ఫ్లాట్గా ఉంటుంది ట్రక్. ఆ లోడ్ చేయడానికి డాగ్స్ నుంచి చేయరనమాట. సో బయట ఆ ఫోర్క్ లిఫ్ట్ బయటకు వచ్చి ఒక్కొక్క ప్లేస్ చేస్తూ ఉంటారు. సో వాడు మొత్తం ఆక్యుపై చేశాడు ఆ డాగ్స్ ఏరియాని. సో మనకి ఏమి ఖాళీ ఏం లేదు, that's the reason. So ఇది ఫెసిలిటీకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అయ్యే ప్లేస్ అనమాట. ఫోర్క్ లిఫ్ట్స్ బయటికి ఎంటర్ అవుతూ ఉంటాయి కదా, ఆ ప్లేస్ అనమాట. యాక్చువల్గా అయితే ఇక్కడ మోస్ట్లీ చేయరు చెయ్యం మనం, బట్ మనది ఓన్లీ సింగిల్ ఒకే ఒక బాక్స్ డెలివరీ, అందుకని వాళ్ళు ఓకే అన్నారు.
సో పక్కనే డెలివరీస్ ఉన్నాయి కాబట్టి, పక్క దగ్గర దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి
ఒకటే కదా, ఫాస్ట్గా అయిపోయిందని, మనకి టైం వేస్ట్ కాకుండా ఉండిద్ది. నెక్స్ట్ ట్రక్ వెళ్ళిపోయేదాకా ఒక బాక్సే కాబట్టి సో it's okay.
Lock కూడా ఎక్కర్లా, వాళ్ళంతా డెలివరీసే. సో ఏనా ఇది అక్కడి నుంచి సాల్ట్ లేక్ సిటీ యూటా నుంచి almost eight hundred eight hundred change అంత ఉంది కిలోమీటర్స్. సో ఇప్పుడే మావాడు పేపర్ వర్క్ ఇచ్చాడు. సో మన లోపల ట్యాబ్ ఉందని చెప్పా కదా, ఆ ట్యాబ్తో మనం ఫోటో తీసి పంపించేయాలి. Show you guys. So ఇది ట్యాబ్లో మనం డెలివరీ అయిపోగానే స్కాన్ చేసి పంపించాలన్నమాట. కరెక్షన్స్ కానీ ఏమైనా ఉంటే దీంట్లోనే ఇలా చేసేసి, క్యామ్ స్కానర్ తెలిసిందే కదా, అదే యాప్ ఇక్కడ డాక్యుమెంట్ స్కాన్ చేయడానికి.
Departed save. So ఇదన్నమాట. ఈ పికప్ చేసుకున్నప్పటి నుంచి మన ఇలా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ స్టాప్కి వెళ్ళాలి, సాక్రమెంటో. మనం ఇది ఉంది కదా పేజ్, ఈ ట్రిప్ ఎన్వలప్ అని ఉంటారు అనమాట. దీంట్లో మనం తెచ్చుకున్న ఒక్క డెలివరీ డాక్యుమెంట్స్ ఆఫ్టర్ సైన్ చేసిన తర్వాత అన్ని దీంట్లో ప్లేస్ చేసుకుని మనం లొకేషన్కి వెళ్తాం కదా, ఆఫీస్ మైన్ టొరంటోలోకి వెళ్ళినప్పుడు ఈ ఈ డాక్యుమెంట్ అన్ని వాళ్ళకి సబ్మిట్ చేస్తే సరిపోయింది. సో మ్యాప్స్ పెట్టుకుని మళ్ళీ చూపిస్తా guys. See you in a bit. So ఇక్కడ నుంచి సాక్రమెంటో వెళ్ళాలి. ఇప్పుడు నెవాడాలో ఉన్నాం కదా, టూ థర్టీ కిలోమీటర్స్ ఉందన్నమాట. అండ్ మన ట్యాంక్స్ చూస్తే ఆల్మోస్ట్ ఆఫ్ ఉన్నాయి. సో బెటర్ ఎక్కడైనా ఫిల్ చేయించుకుందామా అని చూస్తున్నా. ఓ దారిలో ఏం లేవు, బట్ it's okay, సరిపోయిద్ది మోస్ట్లీ ఫ్యూల్ అయితే. But let's go guys, let's go into the video and next stop వచ్చినప్పుడు చూపిస్తాను. ఓకేనా? See you in a bit guys.